హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Rama. Welcome back non stop cooking Telugu. ఈ రోజు మన ఛానల్లో స్పెషల్ ఎమ్మీ రెసిపీ మోతీచూరి లడ్డు. ఈ మోతీచూరి లడ్డు చేసుకోవడానికి ఇక్కడ మనం ఎటువంటి బూందీ గరిట యూజ్ చేయవసరం లేదు. కేవలం శనగపప్పు నానబెట్టుకొని చాలా ఈజీగా ఈ లడ్డును ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఒక బౌల్లో రెండు కప్పుల శనగపప్పు వేసుకోండి. దీన్ని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకోండి. ఇప్పుడు దీనిలో వాటర్ వేసి ఒక రెండు గంటల పాటు పక్కన పెట్టుకోండి. రెండు గంటల తర్వాత ఈ శనగపప్పుని స్టెయినర్ ద్వారా వాటర్ మొత్తం పోయేలా వడకట్టుకోండి. ఇలా వడకట్టి దీన్ని ఒక పది నిమిషాల పాటు అలానే వదిలేయండి. దీనివల్ల ఎక్స్ట్రాగా ఉండే వాటర్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇందులో ఈ శనగపప్పుని వేసుకోండి. ఇక్కడ మీరు మిక్సీ చేసేటప్పుడు పప్పు అంతటిని ఒకేసారి వేయవద్దు. వీటిని కొంచెం కొంచెం మాత్రమే వేసుకోండి. ఇలా వేసుకొని మిక్సీలో ఇలా కోర్సుగా బ్లెండ్ చేసుకోండి. ఇదే ప్రాసెస్లో మిగిలిన పప్పును కూడా ఇలానే బ్లెండ్ చేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఇలా ఈ ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఈ పిండిని ఇలా పునుగుల్లా వేసుకోండి. ఇక్కడ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వీటిని పునుగుల్లా వేసుకోండి. ఇలా పునుగుల్లా వేసిన ఒక నిమిషం తర్వాత మాత్రమే వీటిని గరిటతో ఫ్లిప్ చేసుకోండి. మీరు ముందుగా ఫ్లిప్ చేసేటట్టయితే ఈ పునుగులు అనేవి ఒకదానికొకటి అంటుకుంటాయి. కాబట్టి ఇలా వన్ మినిట్ పోయాక మాత్రమే వీటిని ఫ్లిప్ చేసుకోండి. వీటిని మరీ ఎక్కువగా ఫ్రై చేయకూడదు. ఇలా ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి వీటిని చిల్లుల గరిటె సహాయంతో పక్కకి తీసేసుకోండి. ఇదే ప్రాసెస్లో మిగిలిన పునుగులను కూడా ఇలానే వేసుకోండి. అలాగే ఇక్కడ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పునుగుల్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసి పక్కకు తీసుకోండి. ఇలా ఈ పునుగులు అనేవి బాగా చల్లారే వరకు పక్కన వదిలేయండి. ఇలా చల్లారిన ఈ పునుగుల్ని మిక్సీ జార్లో వేసుకోండి. ఇక్కడ మీరు స్పీడ్ వన్లో పెట్టుకొని వీటిని కోర్స్గా మాత్రమే బ్లెండ్ చేయండి, మరి సాఫ్ట్గా బ్లెండ్ చేయకూడదు. దీని తర్వాత ఒక ప్యాన్ వేసుకోండి. ఇందులో టూ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. ఇలా నెయ్యి కొంచెం హీట్ అయ్యాక జీడిపప్పు ఒక హాఫ్ కప్ వేసుకోండి. ఇలా జీడిపప్పు కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో కిస్మిస్ని కూడా వేసుకోండి. ఈ జీడిపప్పు కిస్మిస్ అనేది దూరగా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకోండి.
ఇప్పుడు ఇదే ప్యాన్లో రెండు కప్పుల షుగర్ వేసుకోండి. అలాగే వన్ కప్ వాటర్ వేసుకోండి. మనం ఇక్కడ శనగపప్పు రెండు కప్పులు తీసుకున్నాం కాబట్టి షుగర్ను కూడా రెండు కప్పులు మాత్రమే తీసుకోవాలి. ఈక్వల్ క్వాంటిటీలో ఇలా తీసుకుంటే ఇక్కడ మీకు షుగర్ అనేది లడ్డూకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ షుగర్ అంతటిని బాగా కరగనివ్వండి. ఈ పాకం అనేది చేతికి కొంచెం స్టిక్గా అంటుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో చిటికెడు ఫుడ్ కలర్ వేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్. అలాగే ఇందులో ఇలాచీ పౌడర్ వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇలా వేసుకొని వీటిని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని ఇందులో వేసుకోండి. ఈ పౌడర్ వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేటట్టు బాగా కలుపుకోండి. అలాగే ఈ లడ్డు చేసేటప్పుడు మనం ఇక్కడ ఎటువంటి పాకం తీయవసరం లేదు. ఇక్కడ పాకం అనేది చేతికి కొంచెం స్టిక్కీగా అంటుకుంటే సరిపోతుంది. అలాగే ఇక్కడ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఇలా మీరు ఈ ముద్దని కలుపుతూ ఉండాలి. దీనివల్ల ఈ పాకం అనేది ఈ లడ్డూని బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల నెయ్యిని వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోండి. ఇలా ఈ ముద్ద బాగా దగ్గరికి అయ్యే వరకు బాగా కలుపుకోండి. అలాగే ఇందులో మనం ముందుగా ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ ను కూడా వేసుకొని బాగా కలపండి. ఇక్కడ వీడియోలో చూపించే విధంగా దీని కన్సిస్టెన్సీ ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. దీనిపైన వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. అలాగే ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఇది కొంచెం గోరువెచ్చగా అయ్యే వరకు వదిలేయండి. గోరువెచ్చగా అయిన తర్వాత ఒకసారి గరిటతో బాగా కలుపుకోండి. దీని తర్వాత చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకోండి. ఇప్పుడు కొంచెం ముద్దను తీసుకొని ఇలా వీటిని లడ్డూలా చుట్టుకోండి. ఇలా మనం చేతికి నెయ్యి వేసుకోవడం వల్ల లడ్డూ అనేది మంచి షేప్లో వస్తుంది. ఇదే ప్రాసెస్లో మిగిలిన లడ్డూలను కూడా ఇలానే చేసుకోండి. ఒక అరగంట పాటు వీటిని బయటను వదిలేసి తర్వాత ఎయిర్ కంటైనర్ డబ్బాలో వేసుకోండి. వారం రోజుల పాటు ఇవి ఫ్రెష్గా ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, మోతీచూరి లడ్డు చేసుకోవడం ఎంత ఈజీనో. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ లడ్డు వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thanks for watching.